స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న వేళ కొన్ని గ్రామాల్లో చిత్ర విచిత్రమైన సంఘటనలు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఇచ్చోడ మండలానికి సంబంధించి ఒక గ్రామంలో స్థానికంగా ఉన్న తాజా మాజీ సర్పంచ్కి సంబంధించి అలాగే భర్తకు సంబంధించి రెండు ఓట్లు కూడా గల్లంతు కావడం జరిగింది. స్థానికంగా ఉన్న వారి ఓటర్లకు సంబంధించి మరి మండలంలో ఇచ్చోడ మండలానికి సంబంధించిన పోలీస్ స్టేషన్ కి వారి ఓట్లను కూడా చేర్చడం జరిగింది. ఫామ్ 8 లో భాగంగా సూర్యాపేట అలాగే సిరిసిల్ల జిల్లాలకు సంబంధించిన వ్యక్తులకి స్థానికంగా ధ్రువపత్రాలు వచ్చిన నేపథ్యం ఉంది కాబట్టి వారి పేర్లలో మాజీ సర్పంచ్ అలాగే ఆమె భర్త సంబంధించిన పేర్లను అందులో మార్చి మరొక పోలీస్ స్టేషన్ కు మార్చడం జరిగింది. ఇందులో భాగంగానే తహసీల్దార్ ఏదైతే ఓటర్ లిస్ట్ ను తనిఖీ చేస్తున్న సందర్భంలో ఇది గుర్తించి ఆయన బాధితులకు కూడా సమాచారాన్ని అందించడం జరిగింది. దీనిపైన స్పందించిన మాజీ సర్పంచ్ అలాగే వారికి సంబంధించిన వారందరూ కూడా కలెక్టర్ కి కావచ్చు, ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్టయితే వారు ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆ ఊర్లోనే ఓటు హక్కు లేకుండా చేయడం అనేది కూడా ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది.